భాస్కర్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి ఒక ఎన్ఆర్ఐ, లండన్లో వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి తీరు చూసాం. వారి తండ్రి మరణించినారన్న కారణంగా ఆయన లండన్ నుంచి నెల్లూరుకు రావడం, అందులో భాగంగా ఆదివారం వాళ్ళ తండ్రి మరణిస్తే ఆయన చూడడానికి వచ్చిన తర్వాత గురువారం రోజు అతన్ని ఒక అక్రమంగా అప్పటికప్పటికి ఒక కేసు పెట్టడం, అతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు జైలుకు పంపించడం కూడా జరిగింది. ఈ క్రమంలో తండ్రి మరణించినాడన్న బాధ ఉంటే కేసు పెట్టడమే కాకుండా అతన్ని అతి దారుణంగా కూడా కొట్టడం, నడవలేని పరిస్థితిలో ఈరోజు మనం నెల్లూరు జిల్లా జైల్లో ఆయన చూడడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా ఆయనకు ధైర్యం చెప్పడానికి కానీ పార్టీ సపోర్ట్ ఉంటుందని ఆయనకు చెప్పడానికి ఆలూరు సాంబశివారెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన రావడం కూడా జరిగింది. ఆయన చాలా ధైర్యంగా కూడా ఉన్నారు. ఈ విధంగా అక్రమ కేసులు పెట్టడం కానీ ఈ విధంగా కొట్టడాన్ని కూడా ఎవరు కూడా లెక్క చేసే పరిస్థితి లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎం అయ్యేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా అంతా కూడా ఉంటామని కూడా భాస్కర్ రెడ్డి గారు చాలా ధైర్యంగా కూడా చెప్పడం జరిగింది. ఈ మాట ఆయన ఒక్కడే కాదు, వైఎస్ఆర్సీపీ నాయకుడు, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈ అరాచక పాలన, ఈ రాక్షస రాజ్యం ఎక్కువ కాలం జరగదు. తప్పకుండా మీరు చేసేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనకి ముగింపు పలికే రోజులు తొందరలోనే ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మీరు ఏదైతే చేస్తా ఉన్నారో రేపు అవన్నీ కూడా మీకు రిఫ్లెక్ట్ అవుతాయని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇది ప్రతి దగ్గర కూడా ఈ అక్రమ కేసులు, జోగి రమేష్ గారిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి లోపల పెట్టున్నారు. ఇట్లా అనేక మందిని, కొన్ని వందల మందిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాము, మరలా వైఎస్ఆర్సీపీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు ఎవరైతే బాధపడినారో వారందరికీ కూడా సముచిత న్యాయం కానీ గౌరవం కానీ ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.